ఖమ్మం నగరంలో నాయా బజార్ హై స్కూల్ నందు మున్నేరు వరద బాధితులకు సహాయార్థం వైద్య శిబిరం నిర్వహించారు. ఇందులో సుమారు 1000 మందికి వైద్య నిర్ధారణ పరీక్షలు చేయించి ఉచిత మందులు పంపిణీ కార్యక్రమం చేశారు. ఈ కార్యక్రమంలో ప్రముఖ వైద్య నిపుణులు శ్రీ పాటిబండ్ల సుదర్శన్ రావు, బాబురావు, శ్రీమతి పూజ, శ్రీకృష్ణ సాగర్ రెడ్డి, శ్రీ సాధన సిద్ధార్థ, సాయి భార్గవ్, కొప్పు ధనమూర్తి కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేశారు. ఈ ప్రాంతంలో ఎక్కువ జ్వరాలతో పాటు షుగర్, గుండె, కంటి పరీక్షలు చేశారు. ప్రతి రోగికి సరిపోయే మందులు ఉచితంగా అందించారు. కార్యక్రమంలో ఖమ్మం జిల్లా మెడికల్ అసోసియేషన్ మరియు నగర అసోసియేషన్ బాధ్యత వహించి కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
స్థానిక రిక్కాబజార్ పాఠశాల యందు ఖమ్మం జిల్లా కెమిస్ట్ అండ్ డ్రగ్గిస్ట్ అసోసియేషన్ వారి ఆధ్వర్యంలో 8 విభాగాల మొత్తం డాక్టర్స్ అందరిని కూడా ప్రముఖ డాక్టర్లని ఈరోజు ఈ స్కూల్లో ఇన్వైట్ చేసి మరి ఉచిత వైద్య పరీక్షలు మన మున్నేరు వరద బాధితుల కొరకు ప్రత్యేకంగా జిల్లా కమిటీ వారు ఏర్పాటు చేశారు. ప్రముఖ డాక్టర్లు అందరూ కూడా జనరల్ ఫిజిషియన్స్, పీడియాట్రిక్ అండ్ చెస్ట్ ఇలా మొదలుకొని ఒక 4 లక్షల నుంచి 5 లక్షల రూపాయల విలువైన మందుల షాపుల అసోసియేషన్ వారు ఉచితంగా ముందుకొచ్చి ఇవ్వడం జరిగింది. మరి ఈ కార్యక్రమంలో కెమిస్టులు అందరూ కూడా మందులు పంపిణీ చేయడానికి మొత్తం అందరూ కూడా ముందుకొచ్చారు, ఉచితంగా ఇచ్చారు. లేని మందులు కూడా కొనుక్కొని వచ్చాము. ఇప్పటి వరకు ఒక 400 నుంచి 500 మంది పేషెంట్లు ఎన్రోల్ చేసుకున్నారు. ఇంకా మరి మధ్యాహ్నం వరకు ఇంకో 300 మంది తేలిగ్గా రావచ్చు. అందరికి కూడా మందులు రెడీగా ఉన్నాయి. ఈ మున్నేరు వరద బాధితులు అందరినీ దృష్టిలో పెట్టుకొని అన్ని కాలనీల వాళ్ళకి ముందే పాంప్లెట్లు మనం డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. అందులో భాగంగా ఈ రోజున మరి రక్త పరీక్షలు అంటే diabetic detection camp, sugar detection camp కూడా ఇక్కడ పెట్టడం జరిగింది. మందులు ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది, డాక్టర్లు ఉచితంగా చూడడం జరుగుతుంది. కెమిస్ట్ సోదరులందరూ కూడా చక్కగా అన్ని మందులు కూడా డాక్టర్స్ రాసిన ప్రకారంగా కోర్సు ఒక నెలకు సరిపడా మొత్తం ఇవ్వడం జరుగుతుంది. మరి మా జిల్లా జాయింట్ సెక్రటరీ గారు, వైస్ ప్రెసిడెంట్ గారు ఎస్కే మౌలాల్ గారు ఇక్కడే ఉన్నారు, వారు మాట్లాడతారు. వారు 25 సంవత్సరాలు టౌన్ అసోసియేషన్కి అధ్యక్షులుగా చేశారు. మాట్లాడారు.
మీరు చెప్పండి ముందు. శ్రీనివాస్ గారు మా జిల్లా రిటైల్ యూనియన్ ప్రెసిడెంట్ గారు, సెక్రటరీ కడవెండి శ్రీనివాస్ గారు,
నాది కడవెండి శ్రీనివాస్ అండి. నేను ఖమ్మం జిల్లా రిటైల్ అసోసియేషన్ కన్వీనర్గా ఉన్నానండి.
రిటైల్ వింగ్.
సార్ మౌలాల్
నేను మౌలాలి నా పేరు. నేను ఖమ్మం జిల్లా అసోసియేషన్ వైస్ ప్రెసిడెంట్ని. ఈరోజు ఈ మున్నేరు వరద బాధితులు ఈ జరిగిన ఘోరమైన ప్రమాదం, వాటర్ ఫ్లడ్స్కి ఇబ్బంది పడ్డటువంటి ఏరియా కాబట్టి ఈ ఏరియాలో బురదమయమై తేలటం జరిగింది.
సతీష్ కొడుసురావు కొడుసురావు
దాని మీద ఇప్పుడు మొత్తం జ్వరాలు, దగ్గులు, జ్వరాలు అలాంటి జబ్బులు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి కావాలని మేము మెడికల్ అసోసియేషన్, జిల్లా అసోసియేషన్ తరఫున దాదాపుగా 1000 మందికి మందులు తయారు చేసి తీసుకుని 1000 మంది
రైస్.
బాధితులకి మేము మందులు తీసుకొచ్చాము అసోసియేషన్ నుంచి. మా యూనియన్ మా అసోసియేషన్ మెంబర్స్ అందరూ డొనేట్ చేశారు మందులు. కొంత మందులు మేము అసోసియేషన్ పర్చేజ్ చేయడం జరిగింది. అలాగే షుగర్ వ్యాధి గ్రస్తులకు ప్రత్యేకించి షుగర్ డిటెక్షన్ క్యాంప్ కూడా పెట్టాము. షుగర్ జబ్బు నిర్ధారణ కోసం టెస్ట్ చేస్తారు. ఆ తర్వాత ఇప్పటికి 500 మంది వరకు రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది. ఇంకా 500 వస్తారని మేము ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. మేము స్టార్ట్ చేసింది 9:30 10 అయింది. స్టార్ట్ చేసే వరకు ఆ టైం ఉంటే కాబట్టి మేము 2-3 గంటల వరకు కూడా ఇంకా వస్తారని మేము ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. అందరికీ మేము ఉచితంగా మందులు ఇవ్వడమే కాకుండా ఉచితంగా మన జిల్లా, మన టౌన్లో ఉన్నటువంటి 6 ఎండీలు, 2 3 పీడియాట్రిషియన్స్, లేడీ డాక్టర్ 2, మొత్తం చెస్ట్ డాక్టర్ ఒకరు, మొత్తం డాక్టర్లు దాదాపు 10 మంది డాక్టర్లు వచ్చారు. వారు మాకు సహకారం అందిస్తున్నారు. వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ వచ్చిన కెమిస్ట్ సోదరులందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ క్యాంపుని సద్వినియోగం చేసుకున్న పేషెంట్లందరికీ వాళ్ళు ఆయురారోగ్యాలు ఉండాలని భావిస్తూ మేము క్యాంప్ వేసుకోవడం జరుగుతుంది. ఇదంతా మేము ఫ్రీగా ఉచితంగానే మందులు ఉచితంగా ఇస్తున్నాం, టెస్టులు ఉచితంగా చేస్తున్నాం, అంతా ఉచితంగా ఇస్తున్నాం. తెలియజేస్తున్నాం. Thank you.
కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. పేషెంట్ అందరూ కూడా షుగర్ టెస్ట్ కూడా చేయించుకుంటున్నారు. దాదాపు ఇప్పటికే 200 నుంచి 300 మంది చేయించుకున్నారు. ఇంకెంత అప్ టు మధ్యాహ్నం వరకు ఇంకా 200-300 400 మంది వచ్చినా కానీ షుగర్ టెస్ట్ కానీ మందులు కానీ ఇక్కడ అవకాశం ఉంది. ఎంతమంది అవకాశం ఉంటే అంతమంది వచ్చి ఇక్కడ ఫ్రీ మెడిసిన్స్, ఫ్రీ టెస్ట్ తెచ్చుకోగలని మా ఆలోచన. Okay,
Chemist and druggist association మాకు సభ్యులు మేము 24 మంది సభ్యులు ఉన్నాం. అదేవిధంగా టౌన్లో కూడా 30 మంది సభ్యులు ఉన్నారు. టౌన్ సభ్యులందరూ కూడా ప్రెసిడెంట్ రమేష్ గారు కానీ, రాజారావు గారు కానీ, వారి యొక్క కమిటీ సభ్యులందరూ కూడా సహకరించారు. టోటల్గా ఖమ్మంలో జిల్లా అసోసియేషన్ అయితే, టౌన్ అసోసియేషన్ అయితే మొత్తం 60 మంది సభ్యులు రాత్రింబవళ్ళు కూడా చాలా ఉధృతంగా చేసి దీన్ని సక్సెస్ చేస్తున్నాం. మా సెక్రటరీ గారు కూడా హరగోపాల్ గారు, దానికి సంబంధించినటువంటి అందరూ కూడా రాత్రింబవళ్ళు పనిచేసి మా సెక్రటరీ గారు కూడా వారి యొక్క ఈ ఆలోచనని మీ ముందు ఉంటారు సార్. చెప్పినాను.
ఖమ్మం జిల్లా సెక్రటరీ, ఖమ్మం.